మిత్రులారా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ED అనే మాట ఇటీవలి కాలంలో మీరు తరచుగా వినే ఉంటారు. ED అనేది కేంద్ర ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖలో ఒక విభాగం. కానీ ఆ విభాగాన్ని కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం దుర్వినియోగం చేస్తూ ఉన్నదని, ఎవరినైనా బెదిరించడానికి, ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టడానికి, అవతలి పక్షపు నాయకులను తన పక్షంలో చేర్చుకోవడానికి ఈడీని వినియోగిస్తున్నారు అనే ఆరోపణ గత 10 సంవత్సరాలుగా చాలా ఎక్కువగా వినవస్తున్నది. అటువంటి ED మీద 2 రోజులలో ఒకవైపు మద్రాస్ హైకోర్టు, మరొక వైపు సుప్రీంకోర్టు వరుసగా 3 మొట్టికాయలు వేశాయి. 3 వేరువేరు సందర్భాలలో. ఒక కేసులో ED అంటే ఇష్టారాజ్యంగా ప్రవర్తించే డ్రోన్ కాదు, ED అంటే ఏది పడితే అది దర్యాప్తు చేసే సూపర్ పోలీస్ కాదు, ED మీ పరిమితులను దాటి ప్రవర్తిస్తున్నది, జాగ్రత్త. మీరు రాజకీయ పోరాటాలు చేయదలుచుకుంటే ఎన్నికల్లో చేసుకోమనండి, మిమ్మల్ని ఎందుకు వాడుకుంటారు? ఇటువంటి మాటలన్నీ మామూలు వ్యక్తులు, ప్రతిపక్షాలు చేసిన ఆరోపణలు కావు. ధర్మాసనం మీద కూర్చున్న న్యాయమూర్తులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు ప్రాతినిధ్యం వహించే న్యాయవాదులతో, అంటే ఎన్ఫోర్స్ డైరెక్టరేట్తో అన్న మాటలు. ఇవి ఏ సందర్భంలో వచ్చాయో కూడా చూద్దాం. చూస్తే కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎట్లా దుర్వినియోగానికి గురవుతున్నది, ఈ దుర్వినియోగాన్ని ఎంతో కాలంగా ఎందరో విమర్శిస్తున్నప్పటికీ ఇప్పుడు చివరికి న్యాయమూర్తులు కూడా గుర్తించే స్థితి వచ్చింది. అర్థం చేసుకోలేం. మద్రాస్ హైకోర్టులో RKM Powergen private limited అనే ఒక కంపెనీ మీద 2014 నుంచి కేసు జరుగుతూ ఉన్నది. ఈ కేసులో హఠాత్తుగా ED 901 కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లను జప్తు చేసి స్తంభింపజేసింది. ఈ స్తంభింపజేయడం మీద కంపెనీ, ఇది ఒక PMLA case, prevention of money laundering act అంటారు, అంటే అక్రమ లావాదేవీలలో డబ్బు చలామణికి సంబంధించిన కేసు. ఈ కేసులో ED 901 కోట్ల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్లను స్తంభింపజేసింది. దాని మీద కంపెనీ మద్రాస్ హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టులో కేసు విచారణ క్రమంలో తేలిందేమంటే, ED మొదట ఒక కేసు పెట్టింది. ఆ కేసు విచారణ క్రమంలో ఈ కేసు లేదు అని తెలిసి క్లోజర్ రిపోర్ట్ అంటారు, క్లోజర్ రిపోర్ట్ కూడా చేశారు. క్లోజర్ రిపోర్టును కోర్టు అంగీకరించలేదు. ఆ తర్వాత మళ్ళీ విచారణ దర్యాప్తు జరిపారు. ఈ దర్యాప్తు క్రమంలో మరికొన్ని కొత్త నేరాల గురించి తెలిసాయి. అప్పుడు సీజర్ చేశారు, 901 కోట్లు జప్తు చేశారు. దీని మీద మద్రాస్ హైకోర్టుకు వచ్చినప్పుడు మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తులు justice MS Ramesh, justice V Lakshminarayanan చాలా స్పష్టంగా ED అంటే ఇష్టారాజ్యంగా ప్రవర్తించే డ్రోన్ కాదు, ED అంటే ఏది పడితే అది ఎక్కడ పడితే అక్కడ దర్యాప్తు చేసే సూపర్ పోలీస్ కాదు అని అన్నారు.
మీ విచారణ క్రమంలో కొత్త నేరాలేమైనా మీ పరిధిలో లేని నేరాలు ఉన్నాయి అని తెలిస్తే ఆ నేరాలను పరిశోధించే, దర్యాప్తు చేసే, విచారణ జరిపే ప్రత్యేక విభాగం దృష్టికి తేవడమే మీ బాధ్యత తప్ప మీ అంతటా మీరే ఆ కేసు కూడా తీసుకుంటాము, అది మీ పరిధిలోకి రాదు. మీ పరిధి ఏమిటో మీరు గుర్తించండి. మీరు డ్రోన్ కాదు, అన్నీ చూడలేరు. మీరు సూపర్ పోలీస్ కాదు, అన్నిటి మీద చర్య తీసుకోలేరు అని ఈడీకి చివాట్లు వేశారు. ఇది ఒకవైపు జరుగుతుండగానే సుప్రీంకోర్టులో మరొక వైపు రెండు వేరువేరు కేసులు. ఒక కేసేమో ఈడీ తాను ఎవరి మీద కేసు జరుపుతూ ఉన్నదో ఆ నిందితుల న్యాయవాదులకు సమన్లు ఇష్యూ చేసింది. న్యాయవాదులకు, కక్షిదారులకు, క్లయింట్లకు మధ్య అనేక రహస్యాలు ఉంటాయి. అది ఒకవేళ తప్పైనా రైట్ అయినా అది వాళ్ళ మధ్య ఉండే ఒక వృత్తిపరమైన ఒప్పందం. అది వాళ్ళు బయటికి చెప్పడానికి వీల్లేదు. అది చెప్పమని దర్యాప్తు సంస్థలు కూడా అడగడానికి వీల్లేదు. దర్యాప్తు సంస్థలు సమన్లు ఇవ్వడం, న్యాయవాదులకు సమన్లు ఇవ్వడం అనేది ఒక అసాధారణమైన విషయం అని చెప్పి, your officers are crossing the limits, we have found the enforcement directorate overstepping in many cases. మీరు చేయవలసిన అవసరం లేని పనులు చాలా చేస్తున్నారు, మీ గీత దాటుతున్నారు, మీ పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు అని అంటే ఈడీ తరఫున వాదిస్తున్న సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా, బయట చాలా నెరేటివ్స్ వస్తూ ఉన్నాయి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ను తప్పు పట్టడానికి, దాన్ని బదనాం చేయడానికి, దాన్ని అవమానించడానికి, చిన్నచూపు చూడడానికి చాలా కథనాలు ప్రచారం చేస్తున్నారు అని అన్నాడు. దానికి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ మరింత తీవ్రంగా స్పందిస్తూ, మీ నెరేటివ్ల సంగతి నాకు చెప్పకండి, నేను యూట్యూబ్ చూసి మాట్లాడడం లేదు, నేను టెలివిజన్ ఛానళ్ళు చూసి మాట్లాడడం లేదు, కేసు విషయం మాట్లాడుతున్నాను అని మరొక మొట్టికాయ వేశారు. ఇంకొక కేసులో, ఇది ఇంకా విచిత్రమైన case, Mysore urban development authority అనేది కొన్ని ప్లాట్లు తయారు చేసినప్పుడు, వెంచర్లు వేసినప్పుడు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య భార్య పార్వతికి 14 ప్లాట్లు అక్రమంగా కేటాయించారు, ఇది మనీ లాండరింగ్కు సంబంధించిన వ్యవహారం అని ఆమె మీద కేసు పెట్టారు. ఆమె ఆ 14 ప్లాట్లను ఎప్పుడో తిరిగి ఇచ్చానని కూడా ప్రకటించింది. సరే, అప్పుడు ఈడీ వచ్చి ఈ 14కి మాత్రమే సంబంధించి కాదు, మొత్తంగా అసలు ఈ అలాట్మెంట్స్, ఈ కేటాయింపులు ఎట్లా జరిగాయి అనేది విచారించవలసి ఉంది అని అన్నారు. కానీ కర్ణాటక హైకోర్టు సిద్ధరామయ్య భార్య పార్వతి మీద కేసు లేదు అని సెట్ అసైడ్ చేసింది, దాన్ని కొట్టేసింది. ఈ కేసు నడపడానికి వీల్లేదు అంది. ఈ కేసు పెట్టడంలో ఆమె ముఖ్యమంత్రి భార్య కాబట్టి ఈడీ తొందరపాటుతనం ప్రదర్శించింది అనే మాట కూడా కోర్టు వాడింది. దీని మీద ఈడీ సుప్రీంకోర్టుకు అప్పీల్కి వచ్చింది. సుప్రీంకోర్టుకు అప్పీల్కి వచ్చినప్పుడు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ ఆయన ముందుకొచ్చింది. ఆయన చాలా స్పష్టంగా, let political battles be fought before electorate, why are you being used? వాళ్ళకు ఒకవేళ ఈ కేసు పెట్టిన వాళ్లకు, ఈ కేసు పెట్టించిన వాళ్లకు, ఈ కేసు ఎవరి మీద పెట్టబడ్డదో వాళ్లకు మధ్య రాజకీయ వివాదాలుంటే అవి ఎన్నికల్లో తేల్చుకోండి, ఓటర్ల దగ్గరికి తేల్చుకోండి. మధ్యలో మీరు ఒక తటస్థ సంస్థగా ఉండవలసిన, ఒక రాజ్యాంగబద్ధ సంస్థగా ఉండవలసిన మీరు ఎందుకు వాడుకోబడుతున్నారు అని ప్రశ్నించారు. ఆయన మళ్ళీ అడిషనల్ సాలిసిటర్ జనరల్ రాజు ఇంకా ఈడీ తరఫున ఏదో మాట్లాడబోతూ ఉండగా, ఇంకా ఎక్కువ మాట్లాడకండి, మాట్లాడితే we will have to make harsh comments against ED, ED కి వ్యతిరేకంగా మేము మరింత కఠినమైన వ్యాఖ్యలు చేయవలసి వస్తుంది అని జస్టిస్ బిఆర్ గవాయ్ అన్నారు. ఈ దేశంలో ఒక ప్రధానమైన ఆర్థిక నేరాలను దర్యాప్తు చేసే తటస్థమైన స్వతంత్రమైన సంస్థగా ఉండవలసిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రతిపత్తి ఇది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా న్యాయమూర్తులందరి చేత చివాట్లు తినే స్థితిలో ఉంది. ఎందువల్ల ఇది? నిజానికి అంతకుముందు ఈడీ కన్నా ముందు Central Bureau of Investigation CBI మీద ఇటువంటి ఒక అభిప్రాయం ఉండేది. 2013లో బొగ్గు కుంభకోణం జరుగుతూ ఉన్నప్పుడు సిబిఐ ప్రవర్తించిన తీరుకు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మీరు పంజరంలో చిలకలా మాట్లాడుతున్నారు, కేజ్డ్ ప్యారెట్ అన్నారు. అప్పుడు యూపీఏ ప్రభుత్వానికి అనుకూలంగా సిబిఐ పంజరంలో చిలకలా మాట్లాడింది. 2024లో మళ్ళీ జస్టిస్ ఉజ్జల్ భుయాన్ అదే జ్ఞాపకం చేసి 2013లో కేజ్డ్ ప్యారెట్ అని ఇదే సుప్రీంకోర్టు అన్నది, ఇప్పుడు మళ్ళీ కేజ్డ్ ప్యారెట్ అనవలసి వస్తున్నది అని అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ సందర్భంగా అన్నారు. అంటే యజమానులు మారుతున్నారు కానీ కేజ్డ్ ప్యారెట్ ప్యారెట్ లాగానే ఉంది, చిలుక పలుకులు పలుకుతుంది అని అర్థం. సిబిఐ విషయం అదైతే, ఇవాళ చివాట్లు తిన్న ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పెట్టిన కేసులలో 95% ప్రతిపక్ష రాజకీయ నాయకుల మీద ఉన్నాయి. నిజానికి ఆర్థిక నేరాల మీద కేసులు పెట్టాలి. ఈ దేశంలో ఆర్థిక నేరస్తులు అనేక మంది ఉన్నారు, అనేక కార్పొరేట్లు ఆర్థిక నేరాలు చేస్తున్నాయి. వాళ్ళ మీద కాదు కేసులు పెట్టింది. వాళ్ళ మీద కేసులు పెట్టిన సందర్భంలో కూడా వాళ్లను బెదిరించి లొంగదీయడానికి, ఉదాహరణకు ఒక విమానాశ్రయాన్ని ఒక యజమాని చేతి నుంచి మరొక యజమాని చేతికి మార్చాలని అధికారంలో ఉన్న నాయకులు అనుకున్నారు. ఇవాళ ఆ విమానాశ్రయం ఎవరి చేతిలో ఉన్నదో వాళ్ళ మీద ఈడీ దాడులు చేయించారు. వారం 10 రోజుల్లోనే ఆ యజమాని మరొక యజమానికి విమానాశ్రయాన్ని మార్చేశాడు. ఇట్లా ఈడీని వాడుకుంటున్నారు. 95% కేసులు కేవలం ప్రతిపక్ష నాయకుల మీద ఉన్నాయి. ఆ ప్రతిపక్ష నాయకులు కూడా వాళ్ళు అధికార పక్షంలోకి, భారతీయ జనతా పార్టీలోకి మారగానే వాళ్ళ మీద కేసులు ఎత్తివేయడం కూడా జరిగింది. ఈ కేసులు ఎట్లా పెడుతూ ఉన్నారంటే 5096 కేసులు పెడితే అందులో కేవలం 25 కేసులు మాత్రమే రుజువై శిక్షలు పడ్డాయి. మిగిలిన కేసులన్నీ బెదిరించడానికి పెట్టారని అర్థం. ఒక తటస్థ సంస్థ ఒక రాజ్యాంగబద్ధ సంస్థ ఇంతగా దుర్వినియోగం కావడం, ఇంతగా ప్రజాభిప్రాయంలోనూ ప్రతిపక్షాల అభిప్రాయంలోనూ చివరికి న్యాయ వ్యవస్థ అభిప్రాయంలోనూ అది పరిధులు దాటి ప్రవర్తిస్తున్నది అని బయటపడడం దేశానికి, వ్యవస్థలకు మంచిది కాదు.